చాలా మంచి ప్రొజెక్టర్ అండి. చాలా మంది అయితే దీన్ని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు నేను unboxing చేస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, రెండు ప్రొజెక్టర్లు అనమాట. ఓకేనండి, మనకి ఇక్కడ మెనూ బుక్ వచ్చింది, ఒక మైక్రో క్లీనింగ్ క్లాత్, ఒక హెచ్డిఎంఐ కేబుల్, ఒక ఏసీ కార్డ్, ఒక రిమోట్ అండి. క్వాలిటీ చూడండి, వేరే లెవెల్లో ఉంది. నేను కావాలనే ఆడియో అయితే ఆఫ్ చేశానండి, మనకి కాపీ రైట్ కంటెంట్ వస్తుంది. ఇది A U N or Toptro Legend Pro Max projector అండి. Toptro Legend Pro Max projector అండి. ఇది కావాల్సిన వారు ఈ వాట్సాప్ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వన్ ఇయర్ వారంటీతో వస్తుంది. చాలా చక్కగా ఉందండి.